వీళ్ళు ఇంతకుముందు మన తెలంగాణలో మన దగ్గర ఉన్న డేటా ప్రకారం ఎక్కడ అఫెన్సెస్
Maharashtra gang and
Kothakota PS లోపల crime number 102/2025 under section 318 clause 2 303(2) BNS కిందట 3 ఏప్రిల్ ఈ నెలలో ఒకటి అఫెన్స్ జరిగింది. అటెన్షన్ డైవర్స్ అఫెన్స్ ఈ jeweller shop Shiva Hanuman jewellery shop అని కొత్తకోట SBI ముందు ఉంటుంది బ్రాంచ్, ఇది మెయిన్ రోడ్ మీద. ఇది 4th నాడు అఫెన్స్ 11:15 జరుగుతుంది. అయితే మహారాష్ట్రకు సంబంధించిన ఏడుగురు వ్యక్తులు కారు తీసుకుని వచ్చి ఆర్కే లాడ్జ్ కొత్తకోటలో షెల్టర్ తీసుకొని 4th నాడు మార్నింగ్ ఏ షాప్ అయితే జ్యువెలరీ షాప్ ఉంటుందో ఓనర్ ఎక్కడైతే లేడో అని రక్కీ చేసుకొని ఈ శివ హనుమాన్ జ్యువెలరీ షాప్లో ఓనర్ లేని చూసుకొని పర్చేజ్ చేయని కానీ ఈ 6 మెంబర్స్ షాప్లోకి ఎంటర్ అవుతారు. ఎంటర్ అయ్యి ఆ ఓనర్ ఉండడు, ఆయన మచ్చేందర్ అనే వ్యక్తి ఆ షాప్లో ఉంటాడు. ఆయనను పర్చేజ్ చేస్తున్నట్టు నటించుకుంటూ ఒక ముగ్గురు లేడీస్ ఆయనతో మాట్లాడుకుంటూ అటెన్షన్ డైవర్ట్ చేసిన తర్వాత ఆ ఓనర్ ఏదైతే కౌంటర్ ఉంటుందో ఆ కౌంటర్లో 6 తులాల బంగారు గోల్డ్ బిస్కెట్ ఉంటుంది. ఆ బిస్కెట్ ను వీళ్ళు తస్కరించడం జరుగుతుంది. అటెన్షన్ డైవర్షన్ చేసి ఈ 12 ఇయర్స్ ఒక అమ్మాయి అందులో నుంచి గోల్డ్ బిస్కెట్ తీసుకున్న తర్వాత అందులో నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆ మచ్చేందరు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూస్తే గోల్డ్ బిస్కెట్ ఉండదు. అయితే ఆ మచ్చేందర్ అనే వ్యక్తిని షాప్లో పెట్టి షాప్ ఓనర్ మహబూబ్ నగర్కు పని మీద వెళ్తాడు. అప్పుడు మహబూబ్ నగర్ ఉన్న మచ్చేందర్ ఫోన్ చేస్తాడు, మీరు పెట్టిన గోల్డ్ బిస్కెట్ కౌంటర్లో కనిపించడం లేదు అని చెప్తే ఇమీడియట్ ఓనర్ వచ్చి షాప్లో చెక్ చేసే వరకు అది గోల్డ్ బిస్కెట్ కనిపించకుంటే సీసీ కెమెరాస్ చెక్ చేసి అందులో ఉన్నది వెరిఫై చేస్తాడు. 11:15 అవర్స్కు మార్నింగ్ అవర్స్లో ఒక ఆరుగురు వ్యక్తులు స్త్రీలు ఆ షాప్ లోపల బంగారం పర్చేజ్ చేయడానికి అని వచ్చి ఆ ఓనర్ అటెన్షన్ చేసి తీసుకున్నట్టు క్లియర్గా అటెన్షన్ డైవర్షన్ చేసి బంగారం తీసుకున్నట్టు క్లియర్గా అందులో కనబడితే ఆ విషయం మీద కొత్తకోట పోలీసులో కంప్లైంట్ ఇస్తే దాని మీద 102 క్రైమ్ నెంబర్ రిజిస్టర్ చేసి ఎస్పీ గారి ఆదేశాలతోని కొత్తకోట సిఐ గారు ఒక రెండు టీంలను ఫామ్ చేస్తే, ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా ఈ నేరస్తులను అనేది ఎవరైతే ఉన్నారో వీళ్ళని ఐడెంటిఫై చేసి, ఈ రోజు మార్నింగ్ వీళ్ళు కారుతోని టువర్డ్స్ కర్నూలు సైడ్ పోతుంటారు. ఈ సంకారెడ్డి మెయిన్ హైవే మీద, కొంత హైవే మీద పోతుంటే సంకారెడ్డిపల్లి ఎక్స్ రోడ్ దగ్గర వీళ్ళ ఫొటోస్, ఇమేజెస్ మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి ఈ టీం, క్రైమ్ టీం అనేది కొత్తకోట ఎస్ఐ ఆధ్వర్యంలో వీళ్ళు పట్టుకొని వాళ్ళని విచారిస్తే వాళ్ళు తన నేరాన్ని ఒప్పుకుంటారు. ఒప్పుకున్న తర్వాత వాళ్ళ దగ్గర ఇంటాక్ట్ ప్రాపర్టీ కూడా ఏదైతే షాప్ లో తీసిండ్రో ఆ షాప్ ఆ ప్రాపర్టీ కూడా దొరుకుతుంది. ఈ కేసును ఛేదించడం లోపల ముఖ్యంగా కొత్తకోట సిఐ రాంబాబు, కొత్తకోట ఎస్ఐ ఆనంద్, తర్వాత ఇక్కడ సిసిఎస్ లో ఉన్న ఎస్ఐ రామరాజు, వీళ్ళు ప్రత్యేకంగా కృషి చేసిండ్రు. వీళ్ళకి సపోర్ట్ ఇచ్చింది యుగంధర్ పిసి కొత్తకోట, మురళి పిసి, ఈయన కూడా టెక్నాలజీని యూటిలైజ్ చేసుకుంటూ వీళ్ళకు ఇన్వెస్టిగేషన్ లో కూడా సహకరించిండు. ఈ ప్రవళిక అనే ఉమెన్ పీసీ కూడా ఈ కేసు ఛేదించడం లోపల చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసినందుకు జిల్లా పోలీస్ తరఫున ఈ సిక్స్ మంది అధికారులకు కూడా అప్రిషియేషన్ చేసి వీళ్ళకి రివార్డ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళు మొత్తం ఫస్ట్ ఈ నందకిషోర్ పవర్ ఆయన వ్యక్తి పేరు, రామగవన్ విలేజ్, ఈయన జాల్నా డిస్టిక్. సెకండ్ ఆయన మచ్చింద్ర డక్కల్ అనిట ఆయన ఔరంగాబాద్ ఈయన. ఇంకొక ఆయన ఈ పుడూల్కర్ అనే వ్యక్తి బీడ్ డిస్టిక్ సంబంధించిన వ్యక్తి. వీళ్ళంతా ఒకరికొకరికి ఇంటర్గా సంబంధాలు ఉన్నాయి. వీళ్ళంతా ఫ్యామిలీ మెంబర్సే. వీళ్ళంతా అఫెన్సులు చేయాలని మహారాష్ట్రకి వెళ్ళి కారు తీసుకొని వచ్చి మన ఆర్కే లాడ్జ్ కొత్తకోట షట్టర్ తీసుకొని రక్కీ చేసి అఫెన్సులు చేయడం జరిగింది. వీళ్ళని పట్టుకొని ఫర్దర్ అఫెన్సులు కాకుండా ఈరోజు అరెస్ట్ చేసి చట్ట ప్రకారం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. వీళ్ళు మన దగ్గర మన తెలంగాణ లోపల ఎక్కడ అఫెన్సెస్ చేయలే. మిగతా అక్కడ ఔరంగాబాద్ ఉన్నది, ఔరంగాబాద్ మహారాష్ట్ర లోపల ఉన్నాయి చిన్న చిన్నవి, అది కూడా వెరిఫై చేస్తున్నాము. వీళ్ళ మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకొని వీళ్ళ మీద షీట్స్ ఓపెన్ చేసి కూడా, వీళ్ళు నేర షీట్స్ ఓపెన్ చేసి కూడా కన్సర్న్ పోలీసు కూడా వీళ్ళ మీద సర్వీలెన్స్ పెట్టడానికి కూడా పంపించడం జరుగుతుంది ఇక్కడ.